హాయ్ అండి, నేను doctor Sudheer Reddy, orthopedic surgeon at Anvik Hospital. Last వీడియోలో నీ రీప్లేస్మెంట్ అంటే ఏంటి, దానికి ఇంప్లాంట్స్ ఎలా ఫిక్స్ చేస్తాము అనేది సర్జరీ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసినాం. సర్జరీ తర్వాత పేషెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫిజియోథెరపీ ప్రోటోకాల్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. చాలామంది ఏమంటారంటే, సార్ నీ రీప్లేస్మెంట్ అంటే 3 నెలలు పడుకోవాలంట, నాకు 2 నెలల వరకు నొప్పులు ఉంటాయి, 5 మంత్స్ వరకు నొప్పులు ఉన్నాయి కొంతమందికి, మా ఇంటి పక్కన వాళ్ళకి సర్జరీ చేస్తే ఫెయిల్ అయింది, ఇలాంటివి చాలా ఉంటాయి. అంటే సర్జరీ ఒకటి చేసుకోవడంతో పాటు మీ సైడ్ నుంచి ఏమేమి చేయాలి అనే వాటి గురించి నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సర్జరీ చేసిన తర్వాత మార్నింగ్ సర్జరీ అయిందనుకోండి, టుమారో నుంచే మనం నడిపించడం అదంతా కూడా స్టార్ట్ చేస్తాం. కొన్ని ఎక్సర్సైజ్, మోకాలు మజిల్ ఏవైతే ఉంటాయో మనం మొత్తం కట్ చేసి ఓపెన్ చేసి ఫిక్స్ చేస్తున్నాం. సో మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అన్నీ కూడా నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేస్తాం. ఒకసారి ఆపరేషన్ అయిన తర్వాత పెయిన్ ఉండదు అనేది నేను చెప్పట్లేదు, ప్రతి పేషెంట్కు పెయిన్ అనేది ఉంటుంది. ఒక్కసారి ఆపరేషన్ అయిన తర్వాత మీకు ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కొంచెం పెయిన్స్ అనేవి ఉంటాయి. బట్ ఫస్ట్ 10 డేస్కి అంటే మనకు కుట్లు మానే టైంకి చాలా వరకు తగ్గిపోతుంది. 1 మంత్, విత్ ఇన్ 1 మంత్లో 90% of the pain will go away. ఒకసారి సర్జరీ చేసిన తర్వాత బాగా ఈ ఫ్రూట్స్ ఎంజాయ్ చేసేది అంటే ఆల్మోస్ట్ మనకు 2 మంత్స్ తర్వాతనే. 2 మంత్స్ ఫస్ట్ కొంచెం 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 నొప్పులు అనేవి ఉంటాయి. నొప్పులు ఉండవు అని నేను చెప్పను, నేనే కాదు మీరు ఏ డాక్టర్ చెప్పినా నమ్మకండి. ఎందుకంటే ఎనీ ఆపరేషన్ చిన్నగా ఇంత వేసుకుంటే నొప్పి ఉంటుందండి. అలాంటిది మొత్తం ఓపెన్ చేస్తున్నాం, కోస్తున్నాం, మొత్తం లోపల ఇంప్లాంట్ పెట్టి ఫిక్స్ చేస్తున్నాం. అండ్ తర్వాత మనకు నడవమని చెప్పి నెక్స్ట్ డే నుంచి నడవమని చెప్పి చెప్తున్నాం. మొత్తం కట్ చేసినంత క్లోజ్ చేసినాం కదా, అది హీల్ అవ్వాలా? అది హీల్ అవ్వడానికి ఇంత టైం అనేది తీసుకుంటున్నామా? మనం హీల్ అవ్వడానికి టైం తీసుకోకుండా ఏం తీసుకోకుండానే పెయిన్ అయితే తగ్గకూడదు కదా. సో పెయిన్ ఉంటుంది, బట్ దానికి హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము ఇక్కడ ఇంజెక్షన్స్ వాటికి సంబంధించి ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ అని ఇస్తాం బేసికలీ సర్జరీ తర్వాత కూడా. అదేంటంటే కంటిన్యూస్గా మనం డ్రగ్ ఇచ్చేసి పెయిన్ లేకుండా చేస్తాం. అండ్ దాంతోపాటు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ట్యాబ్లెట్స్ కొన్ని పెయిన్కి సంబంధించి మెడికేషన్స్ అవన్నీ కూడా ఇస్తాం. ఒక్కసారి హీలింగ్ స్టార్ట్ అయిపోయి పెయిన్ తగ్గిన తర్వాత మీకు 2 మంత్స్కి చాలా వరకు పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఫిజియోథెరపిస్ట్ని పెట్టుకోవాలా లేదా అనేది అడిగితే నేను అకార్డింగ్ టు the పేషెంట్లో ఉండే I tell. అంటే కొంతమంది అయితే నేను చేసేసుకుంటాను సార్, నాకు ఎవరు అవసరం లేదనే వాళ్ళు ఉన్నారు. కొంతమంది మాత్రం నేను చేయలేను సార్, నాకు ఇది సపోర్ట్ 100% కావాలనే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కసారి సర్జరీ అయ్యిందంటే మీకు ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ వరకు మళ్ళీ పెయిన్ అనేది ఉండదండి. బట్ వెదర్ టు అండర్గో సర్జరీయా కాదా అనేది ఏ డాక్టర్ చెప్తున్నారనో సర్జరీ కాదు, పక్కింటి వాళ్ళు చేయించుకున్నారు నేను సర్జరీ చేసుకుంటా అనేది కాదు. పెయిన్ పెయిన్ పెయిన్, నువ్వు రెగ్యులర్గా సఫర్ అవుతా ఉన్నావు, సర్జరీకి ప్లాన్ చేసుకోండి. లేదు నేను ఏ ప్రాబ్లం లేదు, నేను ఎప్పుడో ఒకసారి తప్ప ట్యాబ్లెట్ వేసుకోదలుచుకోలేదు అంటే అట్లాంటప్పుడు అవసరం లేదు. సర్జరీ అవసరమా అంటే డాక్టర్ కాదు నిర్ణయించేది, పేషెంట్. పెయిన్ భరిస్తూ పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్స్ అట్లాంటివి వాడుతూ ఉండకండి, కిడ్నీ మీద వాటి మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో అందుకే వీలైనంత వరకు పెయిన్ కిల్లర్స్ అలాంటివి అవాయిడ్ చేయండి. Okay, thank you.